హాయ్ అండి, welcome to ABHYAS SPOKEN HINDI classes. ఈరోజు చిన్న చిన్న వర్డ్స్ తీసుకున్నాము. ఆ వర్డ్స్ని హిందీలో ఏమంటారో చూస్తున్నాము. సో ఇదివరకు మనం చాలా క్లాసెస్ విన్నాము. నేను వర్డ్స్ చెప్పాను, సెంటెన్స్ చెప్పాను, కాన్వర్జేషన్స్ కూడా చెప్పాను. వాటిని మీరు ట్రై చేస్తున్నారు, ఎంతో కొంచెం నేర్చుకున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఇక్కడ కొన్ని వర్డ్స్ చూడండి. మంచు అంటే బర్ఫ్. ఓకే, బర్ఫ్, బర్ఫ్ అంటే ఐస్. ఓకే, ఎండ ధూప్. బాహర్ బహుత్ ధూప్ హై, బయట బాగా ఎండగా ఉంది. బరఫ్ బహుత్ హై, చాలా మంచు ఉంది. వాన బారిష్, బారిష్ ఆ రహా హై, వర్షం వస్తుంది. గాలి హవా, హవా బహుత్ తేజ్ ఆ రహీ హై, గాలి బాగా వీస్తుంది. ఆకులు పత్తే, పత్తే బహుత్ హరే హై, ఆకులు చాలా గ్రీన్ కలర్గా ఉన్నాయి. కొండ పహాడ్, పహాడ్ అంటే కొండ. ఓకే, పహాడ్ పర్ బహుత్ సారీ హరియాలీ హై, కొండ మీద చాలా పచ్చదనం ఉంది, గ్రీనరీ ఉంది. చీకటి అంధేరా, వహా బహుత్ అంధేరా హై, అక్కడ బాగా చీకటిగా ఉంది. నవ్వు హసి, కన్నీరు ఆసు, కోపం గుస్సా, భయం డర్, ఆశ ఉమీద్, అబద్ధం ఝూట్, వేగం గతి, నెమ్మది ధీరే, చోటు జగహ, వారం హఫ్తా. ఏ హఫ్తా తుమ్ కహా జా రహే హో, ఈ వారం నువ్వు ఎటైనా వెళ్తున్నావా, ఎక్కడికి వెళ్తున్నావు. సులువు ఆసాన్, ఏ కామ్ బహుత్ ఆసాన్ హై, ఈ పని చాలా సులువు. దాహం ప్యాస్, ముజే ప్యాస్ లగి హై, నాకు దాహం వేస్తుంది. వాతావరణం మౌసం, ఆజ్ కా మౌసం బహుత్ అచ్చా హై, ఈరోజు వాతావరణం చాలా బాగుంది. బియ్యం చావల్, ఆరోగ్యం సేహత్. ఇక్కడ షహద్ షహద్కి డిఫరెన్స్ ఉందండి. సేహత్ అంటే ఆరోగ్యం, షహద్ అంటే తేనె. ఓకే, సో కొంచెం ప్రొనౌన్సియేషన్ చూసుకొని చెప్పండి. షహద్ అంటే తేనె. ఇవ్వు దో లేదా దీజియే. తీసుకో లో లేదా లీజియే. అడుగు పూఛో. సహాయం మదత్, మేరీ మదత్ కరో, నాకు సహాయం చెయ్యి. ఉన్కో క్యా చాహియే పూచో, అతనికి ఏం కావాలో అడుగు. ఏ కితాబ్లో, ఈ పుస్తకం తీసుకో. ఇవ్వు ముజే పైసే దో, నాకు డబ్బులు ఇవ్వు. సో ఇలా కొన్ని సెంటెన్సెస్ నేను ఓరల్గా చెప్పాను కదా, వీటన్నింటికి మీరు సెంటెన్స్ ఫ్రేమ్ చేయండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది.